అందరికీ నమస్కారం, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు ప్రజెంట్ మనం కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో ఆలవెల్లి మల్లవరం అంటే సాక్షాత్ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఈ క్షేత్రంలో కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి పూజాది కార్యక్రమాలు చేయించుకుంటే సంతానం లేని వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, అలవెల్లి మల్లవరానికి సంబంధించి బట్టి మనకి టెంపుల్ అండి ఇది. చూసారు కదా, నేము మనకి ఇదంతా కూడా ఈ టెంపుల్ ప్రాంగణం స్టార్టింగ్ మనకి మీకు మనకి చాగంటి కోటేశ్వర గారు చెప్పినటువంటి ఆలవెల్లి మల్లవరం ఇదేనండి. ఇక్కడ చాగంటి కోటేశ్వర గారి ఫోటో కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది, చూడొచ్చు. దీన్నే పాముల మల్లవరం అని, ఆలవెల్లి మల్లవరం అని, AK mallavaram అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన బట్టి ఫ్లెక్సీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ పేరు కూడా చూడొచ్చు, అల్లవెల్లి మల్లవరం, మనకి బ్రాకెట్లో పాముల మల్లవరం అని ఉంది. గొల్లప్రోలు మండలం, తూర్పు గోదావరి జిల్లా, అంటే ప్రజెంట్ ఇప్పుడు కాకినాడ జిల్లా కాబట్టి ఉంది. ఇక్కడ నిజరూప దర్శనం అన్నది పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా మనకి ఇక్కడ పాము అన్నది ఈ ఆలయంలో ఉన్నటువంటి సాక్షాత్తు పరమశివుడి యొక్క శివలింగాన్ని చుట్టుకుంటూ ప్రతిరోజు కూడా పూజాది కార్యక్రమాలు చేసి తాను కేటాయించినటువంటి అంటే ప్లేస్ ఏదైతుందో దాన్నే శయన మందిరం అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే సంతానం కోసం వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ పూజ చేయించుకుని ముందుగా కోనేటిలో స్నానం ఆచరించి, కోనేటిలో స్నానం ఆచరించినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయించుకుని ఆలయానికి బ్యాక్ సైడ్ మనకి శయన మందిరం అని ఉంది. ఆ శయన మందిరంలో వాళ్ళైతే నిద్ర చేయడం జరుగుతుంటుందండి. ఇదేనండి శయన మందిరం, చూశారు కదా. ఇక్కడ సంతానం కోసం ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రదేశంలో వాళ్ళు అంటే ఈ శయన మందిరంలో వాళ్ళు పడుకుంటారు అన్నమాట. అంటే నిద్ర చేస్తారు. నిద్ర చేసిన తర్వాత వాళ్ళకి పూజ అన్నది పూర్తిగా కంప్లీట్ అవడం జరుగుతుంటుంది. ఇలా ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళందరికీ కూడా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఎంతో మంది భక్తులు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూజ అన్నది ఏ విధంగా చేయించుకోవాలన్నది ఇక్కడ మనకి పెట్టడం జరిగిందండి. మనకి సంతానం కొరకు ఈ గుడికి వచ్చేటువంటి భక్తులు ఆవరణంలో ఉన్న కోనేటిలో స్నానం ఆచరించి దాని తర్వాత సంతానం కొరకు వచ్చే భక్తులు ఆలయం వారు ఇచ్చిన అంటే ఇక్కడ ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి నాగుల చీర వాళ్ళు ధరించి, మగవాళ్ళు అయితే కండువా ధరించి మనకి పూజలు అయితే కూర్చోవాలండి. మనకి దీనికి అంటే ఈ ఆలయంలో మనకి పూజ అన్నది మూడు సార్లు చేయించుకోవాలి. అంటే మొదటిసారి వాళ్ళకి కనుక కన్ఫర్మ్ అయితే అవసరం లేదండి. కన్ఫర్మ్ ఎవరికైతే కాలేదో ప్రెగ్నెన్సీ, దాని తర్వాత వాళ్ళు సెకండ్ టైము థర్డ్ టైం కూడా వచ్చి చేయించుకోవడం జరుగుతుంటుంది. మ్యాక్సిమం ఫస్ట్ టైం ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి నైంటీ పర్సెంటేజ్ అయితే కన్ఫర్మ్ అవడం జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఎవరికైతే సంతానం భాగ్యం ఇప్పటిదాకా కలగలేదో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ ఆలవెల్లి మల్లవరం గ్రామానికి వచ్చి ఇక్కడ పూజ అయితే చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ పూజకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పడం జరుగుతుంటుంది.
ఎప్పుడు వచ్చారమ్మా?
కరెక్ట్‌గా వన్ ఇయర్ బ్యాక్ వచ్చామండి. ఒక బుధవారం రోజు వచ్చాం. మంగళవారం కుదరలేదు. ఆహ్, పంతులు గారు ఉన్నారు. స్వామి అన్నారు, "ఏం నిద్ర కూడా అవసరం లేదమ్మా. మీరు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని స్వామి ధ్యానం చేసుకోండి ప్రదక్షిణం చేసి." ఒక
ఏ టైంలో వచ్చారు? ఏ టైంలో?
సాయంత్రం టైం వచ్చాము.
అందుకని ఆ టైంలో వస్తే అంతకు మించి చేయడానికి లేదు మరి.
అందుకని
చెప్పండి.
మార్నింగ్ అయితే అభిషేకాలయి ఉంటాయమ్మా.
అవును, మార్నింగ్ అయితే అందులో వెనకాల నిద్ర చేసి చెప్పాను.
ఆ! అన్నీ ఉంటాయి.
ఉమ్.
సాయంత్రం ఓన్లీ దర్శనమే. దర్శనం చేసుకోండి అన్నారు.
ఉమ్.
ఆ! నేను ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసుకొని దండం పెట్టుకున్నానండి. స్వామి ఒక మంత్రం కూడా చెప్పారు. స్వామివారిది ధ్యానించుకోమన్నారు తెల్లవారుజామున లేచి. ఆహ్, మంచిగా ఆహ్, తర్వాత అమ్మ నీకు సంతానం కలుగుతారమ్మా, మంచి పిల్లలొస్తారని చెప్పారండి.
మీదే ఊరు?
మాది సామర్లకోటండి.
అవునా?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. అక్కడ జాబ్ చేస్తాం మా హస్బెండ్ నేను.
ఓకే అమ్మా.
Twenty three.
రెండు వేల ఇరవై మూడులో వచ్చారా? వచ్చి
ఇక్కడ త్రీ టైమ్స్ అయిపోయింది. ట్వంటీ ఫోర్లో కన్సీవ్ అయింది.
మూడు సార్లు నిద్ర చేశారా? నాగుల చీర కట్టుకుని వెంట వెంటనే చేశారా ఎలాగా?
Two months gap, two two మంత్స్కి ఫైవ్ మంత్స్కి గ్యాప్ వచ్చింది.
ఓకే, మూడు సార్లు టూ మంత్స్ ఫైవ్ మంత్స్లో చేసుకున్నారా? ఎప్పుడు పుట్టింది పాప?
September twenty twenty fourth September twenty ninth.
రెండు వేల ఇరవై నాలుగా? ఇప్పుడు ఎంత ఏజ్ ఎంత?
Nine months.
ఇంకా వన్ ఇయర్ లేదు కదా.
లేదు.
ఏం పేరు పాప పేరు?
మనుశ్రీ.
ఉయ్యాలు వేశారా ఇప్పుడు పాపకి? ఉయ్యాలు వేసి ఊపారా? అదేనా మీరు కట్టుకున్న నాగుల చీర? సంతోషం. వాళ్ళది హైదరాబాద్. వాళ్ళు వాళ్ళది ఎక్కడైనా? బాగుంది.
బాబు పుట్టి ఫోర్ ఫైవ్ మంత్స్ ఇప్పుడు. మేము వచ్చి వన్ ఇయర్ అవుతుందండి.
నిద్ర చేశారమ్మా? నిద్ర చేశారా?
నిద్ర వచ్చేస్తుంది బాబు సార్.
ఏ రోజు వచ్చారమ్మా?
మేము ఫస్ట్ రోజు వచ్చాము.
బాబుకి ఎంత వయసు ఇప్పుడు?
ఇప్పుడు బాబుకి ఐదో నెల.
సంతోషం. పేరు పెట్టేశారా?
పేరు పెట్టలేదు.
ఇప్పుడు దర్శనానికి వచ్చారా? ఇప్పుడు నిద్ర చేశారు అవన్నీ?
One and half year back, one year back baby కోసం వచ్చాము. So last year delivery, we were blessed with the baby.
ఒకసారి వచ్చారా?
ఏక్ బార్.
పాప పేరు? పేరు పాప పేరు?
పాప పేరు నూరి.
Child's name Noori.
Noori.
మీ పేరు?
నా పేరు షేక్ జిలాని. ఫరానా బాను.
హ్యాపీయా?
Happy, all happy, thank you.
ఓం శ్రీ శరవణ భవాయ నమః. మల్లవరం ఆలవెల్లి మల్లవరం శ్రీ శ్రీ ఉమామహేశ్వరవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవత స్వామివారి ఆలయం ఇదండి. గుడి కట్టడానికి నిర్ణయం చేసిన తర్వాత కాశీ నుంచి వస్తూ ఆ భక్తుల్లోనే ఒక కుటుంబం వారు కాశీ నుంచి వస్తూ నర్మదా బాణాన్ని శివలింగాన్ని తీసుకుని వచ్చేస్తారటండి. సుమారుగా ఒక మన గుప్పెడంత సైజు ఉన్నది ఈ ఆలయంలో ప్రస్తుతం ఇప్పటికే నడుస్తున్న పూజలు అంటుకుంటున్న శివలింగం. ఆ శివలింగాన్ని తెచ్చి తెచ్చి ఇచ్చి ఇక్కడ పెట్టారట దర్శనానికి వచ్చి. ఆ పాలు నైవేద్యం పెట్టడానికి చేసేటప్పుడే పూజా విధానాల్లో ఆ శివలింగం అక్కడ పెట్టడంతో తిన్నగా ఆ పాము కోనేటిలోకి వెళ్ళి, కోనేరు అంటే అప్పట్లో చిన్న కాలువలో ఉండేదట, చిన్న కాలువ, ఆ పంట కాలువ. ఆ కాలువలోకి వెళ్ళి చెరువు జంక్షన్లో చెరువులు ఉంటాయి కదండి, ఆ అందులో మునిగి అక్కడికి వెళ్ళి అందులోకి వెళ్ళి ఈత కొట్టి వచ్చి మళ్ళీ చూస్తుందట, దాన్ని చుట్టుకుని ఉందట. అందరూ చూడగానే ఆహా స్నానం చేసి వచ్చి చుట్టుకుందని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకోవడం, ఆ నోట ఈ నోట పాకడం నలుగురికి తెలిసిందట. ఆ పైగా ఆ కాలంలో ఏదైతే క్షీర నైవేద్యం పెట్టి ఆ మిగిలిన దాన్ని తీర్థ ప్రసాదం కింద అందరికీ ఇచ్చేవారు. వాళ్ళకి సమస్యలు అనతి కాలంలోనే అతి తక్కువ కాలంలోనే పరిష్కారం అయ్యి సంతానం, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఆరోగ్యం అన్ని సమస్యలు కూడా తీరడం ప్రత్యక్షంగా చూసిన ఎంతోమంది ఆ నోట ఈ నోట చెప్పుకుంటూ ఏ సామాజిక మాధ్యమాలు లేని ఆ రోజుల్లో చుట్టాల ద్వారా, బంధువుల ద్వారాను, స్నేహితుల ద్వారాను, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళ ద్వారాను, వాళ్ళందరి ద్వారా తెలుసుకుని వచ్చేవాళ్ళు వచ్చేవారు. యాభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఒక డాక్టర్ గారు వచ్చి సంతానాన్ని కవల పిల్లలు కానీ ఊరంతా పండగ చేశారండి ఒక రోజు రోజంతా. ఇక్కడ చరిత్ర ఉంది అది. వాళ్ళు ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠికి షష్ఠికి ఆ సంతానం ఇప్పటికే వస్తున్నారని చెప్పేది ఇక్కడ చెప్తూ ఉంటారు. అయితే ఇలా ఎవరైతే ఇలాగే సుబ్రహ్మణ్య స్వామిలాగా రోజు సంతానం కోసం, వివాహం కోసం ఏదైనా కష్టం వచ్చిన వాళ్ళు సంతా కోనేటిలో స్నానం చేయడం, ఆ నాగుల చీర నాగులతో వాళ్ళ మెళ్ళ వేసుకోవడం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆ శివలింగానికి సుబ్రహ్మణ్య స్వామిలో ఉన్న ఆ రూపానికి కూడా అభిషేకం చేసుకుని వాళ్ళ కోరికలు కోరుకుంటారు. వారందరికీ వారి కోరికలు తీరుతున్నాయి, తీరుతాయి అనేది అనాది కాలముగా వస్తున్న ఆచారం, సాంప్రదాయం కింద నమ్మకం కూడానండి ఇక్కడ. అయితే ఆ గుడి కట్టడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత శివలింగాన్ని తెచ్చిన తర్వాత కోనేటిలోకి నుంచి వచ్చి శివలింగానికి చుట్టుకున్న ఆ పాము అలాగే నిత్యం పూజలు అందుకుంటూ పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా పూజ చేస్తున్నంత వరకు ఆ శివలింగానికే చుట్టుకుని ఉండడం, పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనకాలకు వెళ్ళి నిద్రించడం, ఆ ఏదైతే నిద్ర చేసిందో దాన్నే శయన మందిరం కింద నిర్మాణం చేయమని పెద్దలు, పంచాంగకర్తలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, మహానుభావులు కొంతమంది చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి పెద్దవాళ్ళందరూ కూడా ఆ మందిర నిర్మాణానికి ప్రోత్సహించడం, అదే మందిర నిర్మాణంలో వెళ్ళి నిద్ర చేయడానికి ఈ విధానం అంతా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ విధంగా స్వామివారికి పూజ చేస్తే సంతానం కలుగుతారు, వివాహం జరుగుతుంది, ఆరోగ్యాలు బాగుపడతాయి, వ్యాపారాలు నిర్వహింపబడతాయి, చదువులు, ఉద్యోగాలు అన్ని కోరికలు తీరతాయని నమ్మకంతో పెద్ద పెద్ద మహానుభావులు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుల ద్వారా ఘంటకా ఘంటసాల గారు, రేలంగి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు, పెద్ద పెద్ద అవధూతేంద్ర స్వామి వారు లాంటి స్వాములు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామి యొక్క ప్రత్యక్ష నిదర్శనాన్ని చూసి అనుభవించి ఎంతోమందికి చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ మల్లవరానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి పూజలకు రావాలనుకుంటున్నారో వారు దయచేసి మొదట్లోనే గూగుల్ మ్యాప్ పెట్టుకుని మల్లవరం అని కొట్టుకుని రావద్దు. అన్నవరం గొల్లప్రోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఒకప్పుడు అన్నవరం రాజమండ్రి దగ్గర, అన్నవరం విశాఖపట్నానికి రాజమండ్రి దగ్గరికి మధ్యలో ఉన్న అన్నవరం క్షేత్రం అందరికీ తెలిసిందే. అక్కడికి వచ్చి మల్లవరం అనుకుంటున్నట్టయితే సుమారు తొమ్మిది పది కిలోమీటర్ల దూరంలో ఉన్న, ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లవరం మాత్రమే మన సుబ్రహ్మణ్య స్వామి మల్లవరం అండి. గొల్లప్రోలు మండలం, కాకినాడ తాలూకా, కాకినాడ దగ్గర. అటు కాకినాడ ఇటు అన్నవరం రెండు కూడా అందరికీ నోటెడ్ అయిన విలేజెస్. అలాగే షష్ఠికి మంగళవారానికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు షష్ఠి వైభవం చెప్తూ, కుమార సంభవం షష్ఠి వైభవం చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ చాలామంది షష్ఠికి మాత్రమే పూజ అనుకుంటున్నారు. కాదండి అయ్యా, మంగళవారము షష్ఠి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాము. అలాగే మంగళవారం షష్ఠి శుభ కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కాబట్టి జనాలు విపరీతమైన తాకిడి ఉంటుంది, ఎక్కువ మంది భక్తులు వస్తారు పర్వదినం కాబట్టి. అలాగే మామూలు రోజుల్లో నిత్యం కూడా రావచ్చు. ఏదైనా మూడు సార్లు వస్తాము స్వామి నీ దగ్గరికి, నీ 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 పూజకి నీ సేవకి అని చెప్పి దండం పెట్టుకుని సంకల్పం చేసుకుని ఈ విధంగా పూజ చేస్తే సరిపోతుంది. పూజ చేసే విధానం ఏంటంటే అయ్యా, భార్యాభర్తలు ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారైతే ముందు రోజు వచ్చేయచ్చు. వసతి అన్నీ ఉన్నాయి. ఆ వసతి గృహంలో ఉండిపోయి అద్దె తక్కువ సుమారు నాలుగు వందలు, ఆరు వందలు, రెండు వందలు ఉన్నాయండి. లేదా కళ్యాణ మండపం కూడా రెండు అంతస్తుల కళ్యాణ మండపం ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, భోజనాల ఏర్పాటు కూడా ఉంటుంది ఇక్కడ. ఆ కళ్యాణ వీటిలో ఉండిపోయి నైట్కి తెల్లవారుజాము నాలుగు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో మొదలవుతుందండి అయ్యా. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే నాగులు చీర కట్టుకుని ఆ స్వామివారిలాగే అదే సమయానికి కోనేటిలో స్నానం చేసి నిద్ర చేసి ఆ నాగుల చీర కట్టు ఎవరైతే వచ్చి అభిషేకం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు, వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ఎన్నో నిరూపణలు ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా, ఏమీ లేని వాళ్ళు పేదలు, నిరుపేదలు కూడా వస్తారు, చేసుకుంటున్నారు. ఫలితంతో మళ్ళా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడికే ఈ మండపానికే వచ్చి ఏదైతే నాగుల చీర కట్టుకున్నారో ఆ నాగుల చీరతో ఆ పిల్లల్ని వేసి ఉయ్యాల వేయడం ఇక్కడ సాంప్రదాయం అండి. అది ఒక విధానంలో ఒక ఆఖరి చివరి భాగం అన్నమాట అది. అలా ఎంతోమంది వస్తున్నారు, వస్తారు. ఇకపోతే ఈ సంతానం కోసం, వివాహం కోసం వచ్చే వాళ్ళు పూజకి టికెట్ వంద రూపాయలుగా నిర్వహింపబడిందండి కమిటీ వారితో ప్రస్తుతం. అది ఒకటి. ఒక చీర ఒకటి తీసుకోవాలి, స్వామివారి దగ్గర పెట్టిన పూజ చేసిన చీర ఇస్తాం, చీర కండువా నాగులు తవ్వాలని, అవి కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ రెండింటికి సుమారు ఒక ఆరు వందలు, ఏదైనా సుమారుగా వెయ్యి రూపాయలు లోపే కానీ దాటి ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, లేదు కూడా అవసరం, అంతకు మించి రూపాయి ఖర్చు అవ్వదు.
ఏమీ లేవు, మేము పేదవారముని వెళ్ళకూడదని ఏమీ లేదండి. భగవంతుడు అందరి వాడు. వచ్చి చేసుకున్న వాళ్ళ శక్తికి బట్టి దండం పెట్టుకుని వచ్చి చేస్తే సంకల్పం ఆయనది, నడ నడిచేది మనం అంతే, నడిపించేది ఆయన. అది మనసులో పెట్టుకుని సంతోషంగా రావచ్చు. ఆ గూగుల్ మ్యాప్లో స్టార్టింగ్ నుంచి మాత్రం కొట్టి రావద్దు. చాలామంది చుట్టుపక్కల మల్లవరాలు ఉన్నాయి. వెస్ట్ గోదావరిలో మల్లవరం ఉంది, నర్సీపట్నం ఏజెన్సీలో ఒక మల్లవరం ఉంది, ఏలూరు దగ్గర ఒక మల్లవరం ఉంది. ఇన్ని మల్లవరాలు లేవండి. ఇక్కడ ఈ మల్లవరం, మా మల్లవరం మాత్రం అన్నవరం కాకినాడ దగ్గరలో ఉన్న మల్లవరం అని కొట్టండి, ఆ దగ్గర ప్రాంతానికి వచ్చి కొట్టండి. ఇకపోతే పూజా సామాగ్రి గురించి అడిగారు. పూజా సామాగ్రి ఎవరి పూజా సామాగ్రి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలండి. స్వామివారికి నిత్యం కూడా ఏదైతే శివాలయాల్లో మనం రెగ్యులర్గా మనకు తెలుసు, కార్తీక మాసం శివాలయానికి వెళ్ళి వాళ్ళు ఆవు పాలు పంచామృతాలు అంటాం. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు అని అంటాం కదా, అవి పళ్ళ రసాలు, గంధం, విభూతి, వట్టివేళ్ళు, పన్నీరు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు, తర్వాత పువ్వుల దండలు. అవి మన ఓపిక, ఏవి యథాశక్తి అని మేము మంత్రం చెప్తాం. ఎవరి శక్తి ఉన్న వాళ్ళు చేస్తారు. దూర ప్రాంతాల నుంచి చూడండి, ఇవన్నీ నిలవ నిలవ ఉంటే పడే పదార్థాలు కాబట్టి ఎక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు. ఇక్కడ షాపులు ఉన్నాయి, ఏర్పాట్లు ఉన్నాయి.
మీ పేరు?
నేను ఏప్రిల్ ఫిఫ్టీన్ వచ్చాను.
ఏప్రిల్ ఫిఫ్టీన్తా?
ఫిఫ్టీన్ వచ్చాను. మీరు ట్వంటీ సిక్స్త్ షష్ఠి పూజ ఉంటుంది అని చెప్పి అన్నారు అన్నారు మీరు కరెక్టే, ట్వంటీ సిక్స్త్ అండి. అయితే నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్ చేస్తానండి. అయితే నేను జాబ్ ట్రాన్స్ఫర్ గురించి స్వామివారిని మొక్కుకొని నేను ఇక్కడికి వచ్చాను. స్వామివారి గురించి తెలుసుకొని ఆ రోజు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాను నేను. చేసేసి తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని వెళ్ళిపోయాను. మీరేమో ఆ రోజు ఇరవై ఆరో తారీఖున షష్ఠి రోజు పూజ ఉంటుందని నాకు నా పేరు గోత్రం రాయించుకొని టోకెన్ ఇచ్చారు. సమ్ టూ ఫిఫ్టీ రూపీస్ అది పూజ ఉంటుంది అన్నారు.
అవును అవును.
నేను పూజ చేయించుకొని అదే మీకు ఇచ్చేసాను, మీకు అమౌంట్ మీరు పూజ చేయమన్నారు, పూజ చేసేస్తారన్నారు. నేను వెళ్ళిపోయాను. ఈ మే మే ఎండింగ్లో నాకు ట్రాన్స్ఫర్ వచ్చేసింది. నేను నేను కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ వచ్చేసింది.
మీరు అనుకున్నది అయిందా?
So I was felt very happy. So నన్ను ఈ నిన్ననే రిలీవ్ చేశారు.
ఓకే
ప్రజెంట్ పోస్టింగ్ నుంచి తిరుపతికి వచ్చింది నాకు. నేను కోరుకుంది కూడా తిరుపతే.
ఓకే ఓకే
అస్సలు తిరుపతి కావాలని కోరుకున్నాను, తిరుపతి వచ్చింది.
ఓకే.
రెండు ప్లేసులు ఉన్నాయి. మాది గుంటూరు, విజయవాడ యాక్చువల్గా వేకెన్సీ ఉంది. ఫస్ట్ నుంచి నేను విజయవాడ అనుకుంటున్నా. ఇక్కడికి వచ్చే ముందే తిరుపతి ఇప్పించు స్వామి అనుకున్నాను, తిరుపతి వచ్చింది. ఈవెన్ దో విజయవాడ వేకెన్సీ ఉన్నా కూడా స్వామివారి దయతో నాకు తిరుపతి వచ్చింది అనమాట.
సంతోషం
సో.
సంతోషం.
పూజ చేసుకున్నాను.
ఇక్కడ వచ్చి షష్ఠి పూజ చేసాము. నా
ఏ షష్ఠి?
మేము ముందు ఒక రోజు వచ్చాము.
సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్య ఒక రోజు వచ్చాము ఇలాగ.
సుబ్రహ్మణ్య షష్ఠి.
నవంబర్లోనా?
ఒక ఒక షష్ఠికి వచ్చాము. మంత్రి షష్ఠి వస్తుంది కదా, ఆ షష్ఠికి వచ్చాము.
మంత్లీ షష్ఠి.
మంత్రి షష్ఠికి వచ్చాము.
ఓకే ఓకే.
వచ్చి పూజిస్తే వాళ్ళు ఏమంటే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా రండి అన్నారు.
ఆహా.
ఆ సుబ్రహ్మణ్య షష్ఠి కూడా వచ్చాము. వచ్చి పూజ చేయించుకున్నాము. పూజ చేయించుకుని మూడు షష్ఠులు అది అప్పుడు చీర అవన్నీ ఇచ్చారు.
చీర ఇచ్చారు. అదే గుండంలో ఇచ్చేసి
ఇప్పుడు కట్టాం కదా, ఉయ్యాలు కట్టాం కదా,
అవును.
అక్కడ తీసుకెళ్ళి.
ఆ చీర అనేసి
పడుకోబెట్టారు.
నిద్ర చేశారు,
ఆ! నిద్ర చేసాము.
నిద్ర చేశారు. కాసేపు నిద్ర చేసిన తర్వాత అభిషేకం చేశారు, నిద్ర చేయించారు.
అభిషేకం
నిద్ర చేయించిన తర్వాత ఏం చెప్పారంటే, ఇలాగా మూడు షష్ఠులు మీరు ఇక్కడ రాకపోయినా ఇక్కడ వస్తే మంచిది, రాకపోతే మంత్లీ మంత్లీ నెల నెల మూడు షష్ఠులు అది మీ ఊర్లో ఎక్కడ ఉంటే అక్కడ మూడు షష్ఠులు సుబ్రహ్మణ్య స్వామి దండం అభిషేకం చేయించుకుని దండం పెట్టుకుని అన్నారు.
అభిషేకం చేయిస్తాము, ఉపవాసం చేసుకోండి.
చేయించు.
బాబు ఎప్పుడండి ఎన్నాళ్ళలో కలిగింది మీకు?
ఇప్పుడు రెండు వేల రెండు వేల రెండు వేల పద్నాలుగు అంటే పదేళ్ళు అయింది.
మాకు ట్వెల్వ్
మాకు పెళ్ళి పన్నెండేళ్ళు అయింది.
ఓకే,
మేము రెండు వేల పద్నాలుగులో వచ్చామండి.
ట్వెల్వ్
అవునా?
రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది బాబు పుట్టాడు.
ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్‌కి బాబు కన్సీవ్ అయ్యాడు. Twelve years.
పద్నాలుగులో పెళ్ళయిందా?
రెండు వేల పన్నెండులో పెళ్ళి అయిందండి.
Twelve twelve
రెండు వేల పద్నాలుగులో వచ్చాము ఇక్కడికి. రెండు వేల పద్నాలుగు పదిహేను గుర్తురాట్లేదు, ఆ ఇయర్ కొంచెం కన్ఫ్యూజ్.
ఓకే ఓకే.
రెండు వేల పద్నాలుగు పదహారులోనే వచ్చాము.
బాబు పేరు?
చరణ్ అర్జిత్ అండి.
శరణార్థి. ఇవాళ ఉయ్యాల వేయడానికి వచ్చారా బాబుని?
అవునండి.
సంతోషం.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చాం.
అంటే నిజరూప దర్శనం ఉంది అప్పుడు, ప్రత్యక్ష దర్శనం, నిజరూపం కాదు.
ఉంది. ప్రత్యక్ష దర్శనం కళ్ళారా చూశాను. రాజమండ్రి నుంచి నాకు పద్నాలుగు ఏళ్ళు,
అప్పుడు ఎంత మీ వయసు? పద్నాలుగేళ్ళు.
పద్నాలుగు లేదండి, పదకొండు అరవై రెండు అండి.
అదేలేండి సుమారు.
పన్నెండు పదమూడు పద్నాలుగు. మేము రాజమండ్రిలో మా బావతోడు వచ్చాము. ఫస్ట్ ఇక్కడ మల్లవరం దిగి రైల్వే స్టేషన్ ఉండేది, అక్కడ బండ్లు ఆగేవి.
ఉండేది అప్పుడు.
ఇక పొద్దున మూడు గంటలకు ప్యాసింజర్ రాజమండ్రిలో ఎక్కి ఇక్కడ దిగి ఇక్కడ దర్శనం చేసుకుని అన్నవరం వెళ్ళాము. రెండు సార్లు వచ్చాం. అలాగా
ముట్టుకున్నారా మీరు పాముని, స్వామివారిని?
ముట్టుకున్నాం, ముట్టుకున్నాం ముట్టుకున్నాను. ఆ ఏమీ లేదు, అది చాలా
ఇలా స్నానం
రోజు వచ్చేదా?
సాధుజీవి.
డైరెక్ట్గా
రోజు
రోజు వచ్చేది,
వచ్చేసేదండి. ఇలా స్నానం చేసి దాంట్లోకి వచ్చేది.
ఇలా స్నానం చేసేది, ఇలా వచ్చేది, ఇక్కడ కూర్చునేది, అందరికి దర్శనం ఇచ్చేది, మళ్ళా కాలువలో వెళ్ళిపోయేది. ఆ కాలువ వెతుకుతున్నాం ఎక్కడుంది ఎక్కడుందని.
దాన్ని కోనేరు చేశారు ఇప్పుడు.
ఆ కోనేరు,
అప్పట్లో కాలువని మీరు అంటున్నారు కదా, ఇప్పుడు దాన్ని కోనేరు కట్టి ఇప్పుడు సంతానం కోసం వచ్చే వాళ్ళకి ఏం చేస్తున్నారంటే, అప్పుడు ఆ స్వామివారు ఎలాగైతే ఆ నిజరూప ప్రత్యక్ష దర్శనం ఉన్నప్పుడు ఎలాగైతే కోనేటిలో స్నానం చేసి వచ్చి స్వామివారిని పడగ విప్పి ఇది చేసేవారో, ఇప్పుడు అలాగే ఎవరైతే సంతానం కోసం వస్తున్నారో వాళ్ళతో కూడా కోనేటిలో స్నానం చేసి వెనకాల శయన మందిరం ఉంది కదా, స్వామివారి చెట్టు కింద నివాసం ఉన్న స్థలం, ఆ స్థలాన్ని శయన మందిరం అని నిర్మాణం చేసి అందులో, అంటే అప్పుడు చేసేవారట, ఇప్పుడు కాకపోతే మట్టిలో
కోనేరు. అవును.
అప్పుడు మట్టిలో పడుకునేవారు.
చెట్టు కింద తువాలు వేసుకుని పడుకునేవారట. తర్వాత తర్వాత దాన్ని అభివృద్ధి చేసి గది కట్టి.
అవి ఏంటంటే అంత పాకు.